రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
Audio Jungle.
Sir చెప్పండి.
నమస్తే మేడం, నా పేరు సూర్యప్రకాష్ అండి.
Okay sir.
ఇప్పుడు ర్యాపిడో పార్సిల్ బుకింగ్ అని ఒకటి పడింది మేడం నాకు.
Okay
one and half kilometre వెళ్ళాను పికప్ లొకేషన్కి.
ఓకే
పార్సిల్స్ అంటే జనరల్గా ఏం తీసుకెళ్తారు మేడం ర్యాపిడోలో?
ఓకే పార్సల్ ఇస్తున్నారు ఇప్పుడు?
పార్సిల్ బుకింగే పడింది మేడం, మంగళగిరి పడింది. రెండు వందల పద్నాలుగు రూపాయలు చూపించింది అమౌంట్.
ఓకే.
అంటే ఈ పార్సిల్ అనే దానిలో ఏం పట్టుకెళ్తారు మేడం అసలు జనరల్గా?
అది ఏదైనా అవ్వచ్చు సార్. అది ఫుడ్ అయినా లేదంటే ఏమైనా ఐటమ్స్ అయినా ఏదైనా ఉంటుంది అది.
అంటే ఏదన్నా అంటే ఉండాలి కదా మేడం. అంటే కొంతమంది మంచాలు పెట్టుకుని బుక్ చేసి మంచం వేసుకెళ్ళాలన్నారు ఆటోలో, కొంతమంది బీరువాలు వేసుకెళ్ళాలన్నారు, కొంతమంది ఏసీలు పట్టుకెళ్ళాలంటున్నారు.
అట్లా అంటే ఏమి ఉండదు సార్.
ఇప్పుడు ఒక అతను ఏసీ బుక్ చేసుకున్నారు, ఏసీ తీసుకెళ్ళాలంటే మంగళగిరికి, ఏసీ లోపల ఉంది బాబు తీసుకొచ్చి ఆటోలో పెట్టుకో అంటున్నాడండి అతను. నేను పెట్టుకోవాలండి ఆటోలో తీసుకొచ్చి అది?
ఏసీ అనేది అయితే తక్కువనే ఉంటుంది కదా సార్. మీ ఆటోలో ఫిఫ్టీ కేజీస్ వరకు అయితే తీసుకొని వెళ్ళచ్చు సార్.
కాదండి, అంటే మేము ఆటో డ్రైవర్లమా ముఠా కార్మికులమా అని క్లారిటీ కోసం అడుగుతున్నాను. ఆ ఏసీ ఎక్కడో లోపల ఉంటే తెచ్చి మేము ఆటోలో పెట్టుకోవాలా మేడం?
మీరు తెచ్చి పెట్టుకోవడం కాదు, వాళ్ళు వచ్చేసి పెట్టాలి సార్.
అంటే ఇక్కడ మీరు అనుకున్నది ఒకటి, అక్కడ జరుగుతున్నది ఒకటి. వాళ్ళు ఏమన్నారంటే మేము ఈ రైడ్ బుక్ చేసుకున్నాం పార్సల్, మేము చెప్పినట్టే మీరు అనాలి, లోపల ఏసీ ఉందా బాబు తీసుకొచ్చి ఆటోలో పెట్టుకో అంటున్నారండి వాళ్ళు. క్యాన్సిల్ చేద్దామంటే నా దానిలో క్యాన్సిల్ ఆప్షన్ చూపించట్లేదు. కొన్ని వాళ్ళనే క్యాన్సిల్ చేయమంటే మీరే చేసుకోండి అయ్యా మాకేం అవసరం అన్నారు. మొత్తానికి మీరు బాగున్నారు, రైడ్ బుక్ చేసుకున్న వాళ్ళు బాగున్నారు. బతుకు తెరువు కోసం పెళ్ళం పిల్లల్ని పోషించుకోవడానికి వచ్చిన ఆటో డ్రైవర్ మధ్యలో నలిగిపోతున్నాడు. ఇది అసలు ఎలా కరెక్ట్ మేడం? మీరు ఇంకో మనిషిని ఇంకొక మనిషిని ఎలా మేడం ఆ మనిషికి ఇష్టం లేకుండా మీరు ఇలా సఫర్ చేస్తారు అసలు? అటు కస్టమర్ ఇబ్బంది పెడుతున్నాడు, ఇటు మీరు కింద కాల్ చేస్తాను కాల్ కట్ చేస్తారు నా కాల్.
ఓకే సార్, మీ కాల్ని హోల్డ్లో పెడుతున్నాను, ఒక నిమిషం ఆగండి సార్.
కాదు కాదు, హోల్డ్లో పెట్టకండి మేడం, నేను చెప్పేది వినండి. హలో, ఇప్పటికీ ఆ క్యాన్సిల్ చేద్దామంటే పోనీ పోనీ కస్టమరు క్యాన్సిల్ చేయట్లేదు, నేను క్యాన్సిల్ చేద్దామన్నా ఆప్షన్ చూపించట్లేదు మేడం, కనీసం క్యాన్సిల్ ఆప్షన్ చూపించట్లా.
చెప్పండి, మరి
ఏం తప్పు చేశారు మేడం ఆటో డ్రైవర్లు? ఎందుకు మేడం ఇలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని?
క్యాన్సిల్ చేస్తామంటున్నాను కదా.
నేను క్యాన్సిల్ చేద్దామంటే కనీసం క్యాన్సిల్ అవ్వట్లేదు మేడం. ఇంకో రైడ్ రావాలని చెప్పి క్యాన్సిల్ చేయాలి కానీ నేను నేను క్యాన్సిల్ చేద్దామంటే క్యాన్సిల్ అవ్వట్లేదు.
కన్ఫర్మేషన్ చేసుకొని క్యాన్సిల్ చేస్తాను, ఒక నిమిషం వెయిట్ చేయండి అంటున్నాను.
అంటే ఇలా మేము ఫోన్ చేసి ఇబ్బంది చెప్తే కానీ అది క్యాన్సిల్ అవ్వదండి?
లేదు సార్, ఒకసారి మేము ఇన్ఫామ్ చేయాలి, ఎందుకంటే ఇది పార్సల్ సర్వీస్ కాబట్టి.
ఇప్పుడు మీరు పార్సిల్ సర్వీస్ ఓకే చేసినప్పుడు వాళ్ళు ఫోటోలు తీసి పెట్టాలి కదండి, ఈ పార్సిల్ పట్టుకెళ్తున్నాడు ఈ వ్యక్తి, మేము ఈ పార్సిల్ కోసం బుక్ చేసుకున్నామని చెప్పి వాళ్ళ ఫోటో తీసి పెట్టిన తర్వాత కదండి మీరు రైడ్ యాక్సెప్ట్ చేయాలి మాకు.
వాళ్ళు ఫుడ్ ఐటమా సెలెక్ట్ చేసినాకనే వస్తుంది సార్.
నేను నన్ను మాట చెప్పమంటారా మేడం? కొన్ని రోజులు ఇలాగే కంటిన్యూ అయితే అన్నీ ఎలా బుక్ చేసుకుంటారంటే, ఇస్త్రీ బండి దగ్గర లంగాలు జాకెట్లు ఇచ్చాం తెచ్చే బాబా అని ఒకరు, మా బనీళ్ళు అండర్వేర్లు ఉన్నాయి తెచ్చే బాబా అని ఒకరు, మేము ఆవును కొనుక్కున్నాం గేదెను కొనుక్కున్నాం ఆటోలో తెచ్చే బాబా అని ఒకరు, ఇలా బుక్ చేసుకుంటారండి మా ఆటోలు. మా పరిస్థితి అలా అయిపోద్ది ఫ్యూచర్లో. మీరు మీరు సరిగ్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే ఫ్యూచర్లో మా పరిస్థితి అలా అయిపోద్దండి. మొన్న ఒకరేమో ఏదో బుక్ చేసుకున్నారు కాదండి మేడం, మొన్న ఒకరు బాక్సులు బుక్ చేసుకున్నారు, తీసుకొచ్చి సెకండ్ ఫ్లోర్లో పెట్టమంటున్నారు. సెకండ్ ఫ్లోర్లో మేము ఎందుకు పెడతామండి, మేము స్విగ్గీ జొమాటో బాయ్స్ కాదు, మేము ఆటో డ్రైవర్లు అంటే. అయితే అమౌంట్ ఇవ్వనయ్యా అంటుంది ఆవిడ. ఇది ఏంటండి అసలు, ఇది కరెక్టేనా అసలు? ఇది సెకండ్ ఫ్లోర్లో తీసుకొచ్చి ఆటో డ్రైవర్లు ఎందుకు పెడతారండి అసలు? అలా మేము ఎందుకు పెడతామండి అంటే అమౌంట్ ఇవ్వను అంటుంది ఆవిడ. చాలా సఫ చాలా ఇబ్బంది పెడుతున్నారు మేడం మమ్మల్ని, అసలు కరెక్ట్ కాదు ఇది.
ఓకే సార్, ఒక నిమిషం క్యాన్సిల్ అయితే చేస్తాను సార్, ఒక నిమిషం ఆగండి, కాల్ని హోల్డ్లో పెడతాను.
చేయండి, క్యాన్సిల్ చేయండి.
రాపిడో నుండి ఉత్తేజకరమైన వార్తలు. My Rapido captain, రోజుకి కేవలం ఆరు రూపాయలతో ఒక్క లక్ష ఆరోగ్య బీమా కోసం సిద్ధంగా ఉండండి. మా యాప్లో ఈ అపరూపమైన పరిమిత కాల ఆఫర్ని అన్లాక్ చేయడానికి.
వాళ్ళే వచ్చి పెడతా అంటున్నారంట కదా సార్ ఏసీ అనేది.
హలో, అర్థం కాలేదు మేడం.
వాళ్ళు వచ్చే పెడతా అంటున్నారంట కదా ఏసీ.
వా అతను ఒక్క ఒక్క మనిషి ఉన్నాడండి అక్కడ. ఆ ఒక్క మనిషి ఏసీ తీసుకొచ్చి ఎలా పెడతాడు? ఆయన రమ్మన్నాడు తిరిగి నన్ను, మీరు కూడా హెల్ప్ చేయాలి బ్రదర్, మీరు మీరు హెల్ప్ చేస్తే తీసుకొచ్చి పెట్టగలరు ఆటో అన్నారు. మళ్ళీ అక్కడ దింపుకునేటప్పుడు ఆ ఒక్క మనిషి ఉంటాడు, మళ్ళీ అప్పుడు మేము కూడా ఆ ఏసీ దింపాలి. అది ఎలా పాసిబుల్ అవుద్దండి అసలు? ఇప్పుడు మేము వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఈ పికప్ లొకేషన్కి వెళ్ళి ఖాళీగా వచ్చేయడం మాకేం సరదా కాదండి. మేము డబ్బుల కోసం వెళ్ళాం, సంపాదించడానికే వెళ్ళాం. కాకపోతే అక్కడ ఉన్నది ఏంటనేది మీరు గమనించట్లా. మీరు
ఓకే సార్, నేనైతే cancel.
మేము one and half kilometre pickup లొకేషన్కి వెళ్ళి ఖాళీగా వచ్చేయాలని అనుకోము. అక్కడ ఒక్కతనే ఉన్నాడు, ఆయన నువ్వు రా బాబు ఏసీ పట్టుకుందాం అంటున్నాడు. అది లోపల ఉందో పైన ఉందో ఎక్కడ ఉందో పక్క తర్వాత సంగతి, నువ్వు కూడా రా ఏసీ పట్టుకొద్దాం అంటున్నాడు అతను. మేము డ్రైవర్లు మేడం, డ్రైవింగ్ చేస్తాం, అసలు అవన్నీ మేము ఎందుకు మోస్తాం, నాకు అర్థం కాదు మేడం. ఒక మాట చెప్తాను, ఫోన్ పెట్టేస్తానులేండి, మీరు చాలా కాల్స్ వస్తుంటాయి, నా మాట వింటారు ఒక్క మాట మీరు?
చెప్పండి సార్,
ఎవరైనా సరే చేసిన కర్మకి ఫలితం అనేది ఉంటుందండి ఏదో ఒక రోజు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాదు ఇంకో రోజు. ఇలా ఇలా బుక్ చేసుకుని డ్రైవర్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే ఎండ టైంలో భోజనానికి వెళ్ళాల్సిన టైంలో భోజనానికి వెళ్లకుండా రైడ్కి వెళ్తే ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే ఖచ్చితంగా ఇది మొత్తానికి ఏదో ఒక రోజు కర్మ ఫలితం ఉంటుందండి. ఆ రోజు ఎందుకు ఇలా చేసామని బాధపడడం తప్పితే ఏముంటుందండి. ఖచ్చితంగా చెప్తున్నాను నేను. మీరు నాకు రైడ్లు ఆపేసినా నాకేం ఇబ్బంది లేదు. ర్యాపిడో ఉందని నేను ఆటో కొనుక్కోలేదు, నేను ఆటో కొనుక్కున్నానని ర్యాపిడో ర్యాపిడో కంపెనీ పెట్టుకోలేదు.
ఓకే సార్, నేను ఒకసారి అయితే ఇన్ఫార్మ్ చేస్తాను.
టూ మచ్ మేడం, మరీ టూ మచ్ మేడం, అసలు కరెక్ట్ కాదు ఇది.
ఇన్ఫార్మ్ అయితే చేస్తాను సార్, మీరు చెప్పారని.
ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, వింటారా ఒక నిమిషం? మొన్న పంజా సెంటర్ రెస్టారెంట్లో ఒకరు బిర్యానీ బుక్ చేసుకున్నారు, పార్సిల్ అది దేవీనగర్ తీసుకెళ్ళాలి. ఆ రోడ్లో అసలు ఆటో పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు. ఫోన్ చేస్తే లోపలికి వచ్చి పార్సిల్ తీసుకెళ్ళమన్నాడు రెస్టారెంట్ ఓనరు. అక్కడ బయట ఆటో పెట్టుకుంటే వెయ్యి ముప్పై రూపాయలు ఫోటో కొడతారు పోలీసు వాళ్ళు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? రైడ్ క్యాన్సిల్ చేయాలా, లోపలికి వెళ్ళి తెచ్చుకోవాలా?
లోపలికి అయితే మీరు వెళ్ళలేరు కదా సార్, అది వాళ్ళు.
లోపలికి వెళ్ళి తెచ్చుకునే లోపు బయట కానిస్టేబుల్ ఫోటో కొట్టి నో పార్కింగ్లో బండి పార్క్ చేస్తే వెయ్యి ముప్పై రూపాయలు ఫైన్ కట్ట అంటారు. ఆ రైడ్ వెళ్తే వచ్చేది వంద నూట యాభై వస్తుంది, ఇక్కడ వెయ్యి ముప్పై ఫైన్ కట్టాలి. ఆ రైడ్ క్యాన్సిల్ చేయాలా, లోపలికి వెళ్ళి పార్సిల్ తెచ్చుకోవాలండి? రైడ్ క్యాన్సిల్ చేద్దామంటే క్యాన్సిల్ అవ్వదు. కస్టమర్కి ఫోన్ చేసి ఇది సార్ మా ఇబ్బంది, మీరు పార్సిల్ తీసుకొచ్చి మాకు ఇస్తే మేము తీసుకెళ్ళి ఎక్కడ హ్యాండ్ ఓవర్ చే చేయాలో అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తామంటే వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. కొన్ని రైడ్ క్యాన్సిల్ చేస్తామంటే రైడ్ క్యాన్సిల్ అవ్వదు, కస్టమర్ రెస్పాండ్ అవ్వరు. రైడ్ క్యాన్సిల్ చేద్దామంటే మీరు సపోర్ట్ చేయరు. మధ్యలో డ్రైవర్ ఎందుకు మేడం ఇంత ఇబ్బంది పెడుతున్నారు? మేము టెన్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుకుని మా పరిస్థితి బాగోక ఏదో ఆటో కొనుక్కొని బతుకుతున్నాం మేడం. ఇక్కడ కూడా ఎందుకు మేడం డ్రైవర్లను ఇబ్బంది పెట్టి ఇలా చేసి సంపాదించి ఏం సుఖం ఉంటుంది మేడం? ఖచ్చితంగా లాస్ట్ ఇదంతా మరి ఎందుకైతే మనం ఇబ్బంది పెట్టామో, ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్తుంటే డ్రైవర్లు ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నామని పశ్చాత్తాపం పడే రోజు అనేది ఒకటి వస్తుందండి ఖచ్చితంగా. అప్పుడు కళ్ళల్లోంచి నీళ్ళు రావడం తప్పితే ఉపయోగం ఏముంటుందండి ఎవరికైనా సరే. ఒక క్లారిటీ లేదు, పద్ధతి లేదు, ఏమీ లేదు. ఏదో మాకు టైంపాస్కి బైకులు వేసుకుని తిరిగే కుర్రోళ్ళలాగా ఆటో వేసుకుని తిరుగుతున్నట్టు ఉంది మా పరిస్థితి. ఇంటి దగ్గర పెళ్ళాం పిల్లలకి భోజనం పెట్టుకోవడానికి, తిండి పెట్టడానికి మేము ఆటో తీసుకుని రోడ్డు మీదకి వచ్చినట్టు లేదండి ఇది. ఇది అసలు కరెక్టే కాదు. ఇది అడగట్లేదు, మాకు కూడా మంచి సందర్భం దొరకట్లేదు. ఏదైనా అన్ని యూనియన్లతో మీటింగ్ పెట్టుకుని దీని గురించి ఖచ్చితంగా మాట్లాడతామండి. వాళ్ళకైనా సిగ్గు వస్తుంది, లేకపోతే మాకైనా సిగ్గు వస్తుంది. నాకు నాకు రైడ్లు ఆపేసిన ఇబ్బంది ఏం లేదండి అసలు.
ఓకే సార్,
కనీసం ఎలా ఇంకోటి మేడం, అక్కడికి వెళ్ళిన తర్వాత పోనీ ఏదో బాధపడే లోపలికి వెళ్ళి పార్సిల్ తీసుకుని వచ్చి ఆటోలో పెట్టుకుని అక్కడికి తీసుకెళ్తే సెకండ్ ఫ్లోర్కి తీసురండి, థర్డ్ ఫ్లోర్కి తీసురండి, తీసుకొస్తానే అమౌంట్ ఇస్తాం, మేము కిందకు వచ్చి తీసుకోమంటారు. మేము ఒక మాట చెప్పండి, మేము స్విగ్గీ జొమాటో బాయ్స్లమా ఆటో డ్రైవర్లమా? అది ఒకసారి మీరు క్లారిటీ చేస్తే బాగుంటుంది నాకు. చెప్పండి, మేము ఆటో డ్రైవర్లమా స్విగ్గీ జొమాటో బాయ్స్లమా మేము?
ఆటో సర్వీస్ అయితే ఉంటుంది కదా సార్.
ఆటో సర్వీస్ అంటే ఏంటి మేడం? వాళ్ళు పెట్టిన లొకేషన్కి వెళ్ళి, సార్ మీరు పెట్టిన లొకేషన్లో మేము ఉన్నాం, మీరు వచ్చి మీ పార్సిల్ తీసి తీసుకోండి సార్ అంటే వాళ్ళు వచ్చి ఓటీపీ చెప్పి drop location drop drop O T P వాళ్ళు పార్సిల్ తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ అలా జరగట్లేదండి. మేము సెకండ్ ఫ్లోర్లో బెడ్రూమ్లో ఉన్నాము, పార్సిల్ తీసుకొచ్చి ఇవ్వమ్మా అంటే నాలుగు రోజులు పోతే బాత్రూంలో కూడా ఉన్నాము అంటారు. మా కర్మకాలి మేము మా ఆకలి మా ఆకలి తిప్పల కోసం మేము వచ్చాం కాబట్టి పెళ్ళం పిల్లల్ని పోషించుకోవడానికి ఆ బాత్రూంలోకి తీసుకెళ్ళి కూడా అందించాలి ఆ సబ్బో షాంపూ. ఇంకా ఆఖరికి అలాంటి దిక్కుమాల రోజులు కూడా వస్తాయేమోనండి. కరెక్ట్ కాదు మేడం ఇది అసలు. అంటే నేను ఒక్కడినే ఇలా ఇబ్బంది పెడుతున్నానా, డ్రైవర్లు అందరూ కూడా ఇలా ఇబ్బంది పెడుతున్నారా అనిపిస్తుంది నాకు.
మీరు చెప్పినట్టుగా అయితే నేను ఒకసారి ఇన్ఫార్మ్ అయితే చేస్తాను సార్, ఓకేనా?
ఈ ర్యాపిడో ఫోన్ డ్రైవర్ కానీ ఏదో ఒక రోజు పశ్చాత్తాపం పడతాడండి అతను. ఖచ్చితంగా పశ్చాత్తాపం పడినా కూడా ఆ రోజు ఉపయోగం ఉండదు. ఇంత ఇబ్బంది పెట్టామా మన స్వార్థం కోసం? వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఖాళీకి వెళ్తే ఎంత గ్యాస్ అవుద్ది, ఎంత టైం అవుద్ది? వాళ్ళు బతుకు తెరువు కోసం వస్తే మనం వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్టేనని ఏదో ఒక రోజు పశ్చాత్తాపం పడతాడు. ఆ పశ్చాత్తాపం పడినా అది ఉపయోగం ఉంటుందండి. బతికిన రోజులే ఎంత అనుభవించినా ఎంత తిన్నా పోయినాక ఏముండదు. తీసుకెళ్ళి అక్కడ పడేస్తారు, తగలేసి వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అంతకన్నా జీవితంలో గొప్పగా సాధించేది అయితే ఏముండదు. ఎవడైనా సీఎం అయినా, అది పీఎం అయినా, కామన్ మ్యాన్ అయినా, అడుక్కు తినేవాడైనా అంతే. ఎవరినైనా సచ్చినాక తగలేస్తారు, లేకపోతే పూడుస్తారు. అంతకన్నా గొప్పగా ఏం చేయదు. అలెగ్జాండర్ లాంటి చేతులు పైకెత్తిపోయాడు, నేనేం సాధించలేకపోయాను పుట్టని. చెప్పండి ఆ ఫోన్ డ్రైవర్ అతనికి చెప్పండి, ఒక ఆటో డ్రైవర్ ఇంత బాధపడి ఇలా అన్నాడు సార్, అవసరమైతే అతనికి రైడ్స్ ఇవ్వకపోయినా పర్లేదు అన్నాడండి అని చెప్పండి మేడం కుదిరితే. కడుపు మండి ఆకలితో ఉండి ఇంటికి వెళ్దాం, ఆకలితో ఉండి ఇంటికి వెళ్ళి భోంచేద్దాం అనుకున్నప్పుడు రైడ్ పడితే రైడ్ యాక్సెప్ట్ చేసి లొకేషన్కి వెళ్తే ఏసీ తీసుకొద్దాం పద, ఏసీ తీసుకొచ్చి ఆటోలో పెడదాం, అక్కడ మీరే దింపాలి, మళ్ళీ మాకు వేరే మనిషి లేడు, ఇదే అండి. ఆ ఫుడ్ తీసుకొచ్చి సెకండ్ ఫ్లోర్లో ఇవ్వండి, ఈ బాక్సులు తీసుకెళ్ళి థర్డ్ ఫ్లోర్లో పెట్టండి, అలా పెడితేనే మీకు డబ్బులు ఇస్తాం. ఇంకా మేము ఇలా అలవాటు చేస్తే నెమ్మదిగా బాత్రూమ్ కడగండి, ఆ హాల్ క్లీన్ చేయండి, మాకు జడలు వేయండి, కూరగాయలు తీసుకురండి అని కూడా అంటారేమోనండి. అలాంటి సిస్టమ్లు కూడా పెడతారేమో ఈ ర్యాపిడో వాళ్ళు.
ఓకే సార్, ఇన్ఫార్మ్ అయితే నేను చేస్తాను సార్ మా టీం వాళ్ళకి.
ఇప్పుడు మీరు చేస్తున్న జాబ్ తరపున మీరు ఇంత ఓపికగా విని ఇంత ఓపికగా మాట్లాడుతున్నారండి. మీరు నా ప్లేస్లో ఉండి ఆలోచించండి, ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? ఒక్క నిమిషం, నేను మీ ప్లేస్లో ఉంటాను. నేను మీ ఎవరో పర్సన్ నాకు ఫోన్ చేశాడు, అతను జరిగిన ఇబ్బంది, అతను జరిగిన కష్టం నాతో చెప్పుకుంటున్నాడు, ఇలా ఇది కరెక్ట్ కాదండి అని. మీరు నా ప్లేస్లో ఉండి ఆలోచించండి, ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? ఈ నెలలో ఇలాంటి నాలుగే ఐదో జరిగినాయి నాకు. నా ఒక్కడికైనా ర్యాపిడో పార్సల్ తోలుతున్న డ్రైవర్లు అందరికీ ఇలాగే జరుగుతుందా అసలు? బాక్సులు బుక్ చేసుకుంటే సెకండ్ ఫ్లోర్లో పెట్టమంటారు, ఫుడ్ తీసుకొచ్చి థర్డ్ ఫ్లోర్లో ఇమ్మంటారు, అలా ఇస్తేనే మీకు డబ్బులు ఇస్తాం లేకపోతే ఇవ్వమంటారు. పోనీ రైడ్ క్యాన్సిల్ చేద్దామంటే మీరు మీరు సపోర్ట్ చేయరు, పోనీ వాళ్ళు క్యాన్సిల్ చేయమంటే వాళ్ళు క్యాన్సిల్ చేయరు. పిచ్చోళ్ళలాగా మధ్యలో ఇంత లాంగ్ వచ్చి మేము అక్కడ ఇబ్బంది పడుతున్నాం అనవసరంగా.
ఓకే సార్, మీరు చెప్తున్న ఇన్ఫర్మేషన్ అయితే నేను పాస్ చేస్తాను ఒకసారి, ఓకేనా?
నాకు నేను కొద్దో గొప్ప చదువుకున్నాను కాబట్టి చాలా కంట్రోల్గా అన్పార్లమెంటరీ అనేది అసలు రానివ్వకుండా, మీరు లేడీస్ కాబట్టి నా కష్టం చెప్తే మీరు వింటున్నారు కాబట్టి చాలా ఓపికగా మాట్లాడుతాను మేడం. ఒకరు ఉంటారు చాలా అన్ఎడ్యుకేటెడ్ కూడా ఉంటారు, వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ అయితే చాలా అభ్యంతరకరంగా ఉంటుందండి. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోమని చెప్పండి. ర్యాపిడో ఫౌండర్ ఎవరో అతను, నేను చాలా ఓపికగా మాట్లాడుతున్నా, ఎవరో అతను అని చెప్పి అంటున్నా. చాలామంది ఇంకా బ్యాడ్గా మాట్లాడతారు ఓపిక నశించిపోతే. చెప్పండి మేడం కొంచెం.
ఓకే సార్, చెప్తాను. Okay, thank you.